ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. పుష్యమాసంలో అనుష్ఠానాల్లో ప్రధానమైనటువంటి అంశము ముక్కోటి ఏకాదశి. అది మీ అందరికీ తెలుసు, ఉత్తరద్వార దర్శనమని చేస్తున్నారు. దాని గురించి ముందే నేను ప్రస్తావన చేయలేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయం అది. దాన్ని ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక పుష్యమాసంలో అత్యంత ప్రధానమైనటువంటిది మనకు ఆరుద్ర నక్షత్రం వచ్చిందనుకోండి, అది చాలా పుణ్యప్రదమని చెప్తారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అంశము, శాస్త్రంలో ఏం చెప్పబడింది, మనం ఏం చేస్తున్నాం చూడండి. మొట్టమొదటగా మానవుడు పరమాత్మను అర్థించేది దురితమును తొలగించవయ్యా అని. దురితం అంటే ఏమిటి? పాపమని మనం ముందు చెప్పుకున్నాం. పాపమంటే నిషిద్ధ కర్మలు వల్ల ఏర్పడినటువంటి మురికి. మనం అన్ని శాస్త్ర ప్రకారంగా కర్మలు చేస్తున్నామా? లేదు. మన ఇష్టారాజ్యంగా మన మనసుకు తృప్తిని కలిగించేటటువంటిది అది ఎంతటి ఘోరాతి ఘోరమైనటువంటి కర్మనైనా మనం చేసేస్తాం. కానీ అది శాస్త్రసమ్మతమా అనేది మనం ఆలోచించం, తెలియదు ఎవరికి. ఆ ప్రకారంగా మనము అనేక జన్మల్లో చేసుకున్నటువంటి ఒక కర్మ రాశి ఏదైతే ఉంటుందో ఆ రాశి ఒక్కరోజుతో పోయేటటువంటిది కాదు. అది అంచెలంచెలుగా తగ్గాలి అంటే ఈశ్వరానుగ్రహం ఉండాలి. ఆయన అనుగ్రహం ఉండిందనుకోండి, చిటికలో కూడా వెళ్ళిపోతుంది. ఆయన అనుగ్రహం కోసంగా జీవిత పర్యంతం మనం చేస్తూ ఉంటాం. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. అయ్యో మరి శివారాధన, ఆరుద్రాభిషేకము అనగానే అది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కదండి అని మనం వెనకాడతాం. దౌర్భాగ్యం ఏమిటంటే ఈ ప్రపంచంలో నీది అంటూ ఏదీ లేదు. అది నువ్వు మొట్టమొదటగా నువ్వు గ్రహించాలి. ఒకరికి నువ్వు ఏదైనా ఇస్తున్నావు అంటే అది ఈశ్వరుడు ఇచ్చిందే, నువ్వు తిరిగి మళ్ళీ ఇస్తున్నావు. ఎవరికి? ఈశ్వరుడికి. ఆయన ఇచ్చినటువంటిది తిరిగి ఆయనకి చెల్లించటమే ధర్మం అది. అప్పుడు పరమాత్మ సంతోషిస్తాడు. అయ్యో వీళ్ళు కృపణత్వం లేదు, వీడు నేను ఇచ్చినటువంటి భావంతో ఇతరులకు ఇస్తున్నాడు అని ఆయన అనుగ్రహ వర్షం మన మీద కురుస్తుంది. ఈ లాజిక్ని మర్చిపోతున్నారు, ఈ లాజిక్ని మర్చిపోతున్నారు. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని నువ్వు ఏదైనా ఇస్తున్నావు అంటే అది నీది కాదు. అందుకనే కదా ఇచ్చేటప్పుడు ఏం చెప్తాం? నమమ ఇదం నమమ, ఇది నాది కాదు. ఎవరిది? పరమేశ్వరుడు. సరే, ఆ విషయాన్ని పక్కన ఉంచుతాం. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఏమిటి? పుష్యమాసంలో శివారాధన చేయటం, ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది. మాఘమాసంలో మనం చేసినాం, అందరం చేసినాం. నేను చెప్పటం జరిగింది. అందులో ఒక కొద్ది మంది స్పందించారు. వారి పేర్లతో దివ్యంగా గోత్రనామాలతో స్వామిని ఆరాధించినాం. ఇక్కడ చూడండి, మార్గే ముక్తేర్మార్గమే తల్లభతే పుష్యే పుణ్యం శాస్త్రవచనం చెప్తుంది. అందుకని శాస్త్రంలో ఏదైతే చెప్పబడిందో దాని ప్రకారంగా మనము అనుష్ఠానం చేస్తే ఈశ్వరానుభూతి కలుగుతుంది. మార్గశిర మాసంలో చేసినటువంటి శివారాధన వల్ల ముక్తి లభిస్తుంది, ముక్తి మార్గం అనేది లభిస్తుంది. అంటే దానికి సంబంధించినటువంటి పరోక్ష జ్ఞానం కలగటం, ఆ పరోక్ష జ్ఞానం పరిపక్వత స్థితికి వచ్చి అపరోక్షానుభూతి కలుగుతుంది. అర్థమవుతుందా? పరోక్ష జ్ఞానం అంటే ఏమిటి? శాస్త్రముల విషయం తెలుసుకోవటం. అపరోక్షానుభూతి అంటే ఏమిటి? అది అనుభవంలోకి తెచ్చుకో. చక్కెర తీయగా ఉన్నది, ఇది తెలుసుకున్నాం, దీన్ని ఏమంటారు? పరోక్ష జ్ఞానం అంటారు.
పరోక్ష జ్ఞానం ఉంటే సరిపోతుందా? చక్కెర తీయగా ఉందని వింటే సరిపోతుందా? లేదే. ఏం చేయాలి? అది నువ్వు గ్రహించి ఆ అనుభూతి నువ్వు పొందాలి. ఆ అనుభూతి పొందుతావే చక్కెర నోట్టేసుకొని, దాన్ని అపరోక్షానుభూతి అంటాం. ఇక్కడ మనకు పండితులకు కూడా పరోక్ష జ్ఞానం ఉంటుంది, శాస్త్రజ్ఞానం ఉంటుంది. కానీ పరోక్ష జ్ఞానం అనేది అతి స్వల్పమైనటువంటి వారికి మాత్రమే ఉంటుంది. ఆ అపరోక్షానుభూతి కలగాలంటే ఈశ్వర యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం ఉంటే ఆయన ఆరాధించాలి. అర్థమైంది నాయన? కనుక పుష్యమాసంలో చేస్తే ఏ ఫలితం అని చెప్తున్నాడు? పుణ్యము అని అంటున్నాడు. ఆ పుణ్యమేనా? రాగా దీకూడదు. ఎందుకు తెలుసా? నిన్ను ఉత్కృష్టమైనటువంటి స్థితికి తీసుకెళ్ళేది, ఈ శరీరంలో నువ్వున్నంత వరకు నీకు సుఖాన్ని అందించేది ఏదైనా ఉందంటే అది కేవలము పుణ్యము మాత్రమే. పుణ్యం లేదనుకో జీవితాంతం దుఃఖపడాల్సి వస్తుంది. అర్థమవుతుందే? మనం దుఃఖపడుతున్నామంటే కారణము మనకు పుణ్యం లేదని అర్థం. మనం సుఖపడుతున్నామంటే కారణం పుణ్యం ఉందని అర్థం. కనుక ఆ పుణ్యం కరిగిపోకముందే మళ్ళీ పుణ్యం చేసుకుంటూ ఉండాలి. పాపం అంటే దుఃఖం అనుభవించేవాడు ఏం చేస్తాడు? అయ్యో నేను దుఃఖం అనుభవిస్తున్నా అంటే నా పూర్వజన్మలో చేసినటువంటివి, అనేక జన్మల్లో చేసినటువంటి పాపము కరుగుతుందని వాడు భావించాలి. ఈ లాజిక్ మీకు తెలుసు, ఏదో మీకు తెలియని విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావన చేయటం లేదు. కనుక ఇది దృష్టిలో ఉంచుకొని మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, ఈ నూతన సంవత్సరం వచ్చింది కదా, ఆంగ్ల నూతన సంవత్సరము. ఇది 3వ తారీఖు జనవరి 1, 2026. మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా ఈ చేసేటటువంటి మొట్టమొదటి పూజ ఇది అని మీరు గ్రహించాలి. ఇది శనివారము వస్తుంది. ఇంకొక విశేషం ఏమిటంటే ఆ రోజు పుష్య పౌర్ణమి కూడా ఉంది, కలిసి వచ్చింది. అంటే ఎప్పటి వరకు ఉంది? మధ్యాహ్నము కాలం వరకు 3 గంటల 32 నిమిషముల వరకు పూర్ణిమ గడియలు ఉన్నాయి. ఆరుద్ర నక్షత్రము సాయంత్రం 5 గంటల 27 నిమిషాల వరకు ఉంది దృక్సిద్ధాంత పంచాంగ ప్రకారం. అర్థమైంది నాయన? లేదు, శుక్రవారం 2వ తారీఖు పూర్ణిమ సాయంత్రం 6 గంటల 54 నిమిషాల నుంచి వస్తుంది.
ప్రారంభమవుతుంది. కానీ ఆరుద్ర నక్షత్రం సాయంత్రము అంటే రాత్రి 8 గంటలకు వస్తుంది. కనుక అభిషేకం అనేది చేయటం కష్టం. కానీ జపం చేసుకోవచ్చు, రుద్రపారాయణం చేసుకోవచ్చు. ఎప్పుడు? తురీయ సంధ్యలు అంటే రాత్రి 11:45 నుండి 12:30లోగా రుద్రపారాయణం చేసుకోవచ్చు. తురీయ సంధ్యలో కూడా శివుణ్ణి ఆరాధించవచ్చు. షట్కాల పూజల్లో వస్తుంది. అర్థమైందా? ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? 3వ తారీఖు జనవరి 2026వ తారీఖు ప్రాతకాలం చేస్తాం. ఎందుకంటే పూర్ణిమ గడియలు ఉన్నాయి, అలాగే ఆరుద్ర నక్షత్రం ఉంది. కనుక ఈ దివ్యమైనటువంటి ముహూర్తాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ మీ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి శివాలయాలకి వెళ్ళి చక్కగా స్వామివారికి అభిషేకం చేయించుకొని ఆనందించండి. మీ దరిద్రాలు వెళ్ళి పుణ్యం అనేటటువంటిది చేకూరుతుంది. ఇంకో గొప్ప విషయం చెప్పనా? మీకు పూర్వం వీడియోలో చెప్పాను నేను. ఏమని? శివుని యొక్క దర్శనం చేసుకుని ఎవరైతే శనివారం నాడు ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళి శివునికి ఎదురుగా కూర్చున్నటువంటి ధర్మస్వరూపమైనటువంటి ఆ ధర్మదేవత వృషభ రూపంలో ఉంటుంది, అదే మీరు నంది అంటారు. దాన్ని ఎడమ చేత్తో వృషణాన్ని స్పృశించి తాకి ఇలా కొమ్ముల మీద పెట్టి శివదర్శనం చేసుకోమని ఒక వీడియో చేశాను నేను, మీకు గుర్తుందో లేదో. అది కొంతమంది చూసి ఉండొచ్చు, చూడకపోవచ్చు. కానీ ఈ ప్రక్రియ చేసినావా అనేక యజ్ఞములు చేసిన ఫలితము, అనంతమయంగా పేరుకున్నటువంటి పాపము ఆ రోజు దగ్ధమైపోతాయి నీకు. అంత అద్భుతమైనటువంటి అనుష్ఠానానికి తగినటువంటి రోజు 3వ తారీఖు జనవరి 1. అర్థమైంది నాయన? చేసుకోండి తండ్రులారా, కొద్దిగా ఓపిక చేసుకొని చేయండి. ఆ పరమాత్మ నీవు చేసేటటువంటి కర్మ ద్వారానే ఆయన సంతోషం చెందుతాడు. లేదు అభిషేకం చేస్తామండి మేము, మా ఇంట్లో శివలింగం ఉన్నది అన్నారు అనుకోండి, దానికి చక్కగా నేను పూర్వం పంచబ్రహ్మ సూక్తం అనే ఒకటి చెప్పినాను నేను. ఆ పంచబ్రహ్మ సూక్తంతో చక్కగా స్వామికి అభిషేకం చేయండి.
అష్టనామాలు ఉన్నాయి స్వామికి, చాలా ప్రీతికరమైనటువంటి నామాలు. ఈ అష్టనామాలతో స్వామికి అర్చించండి. బిల్వాలతో, ఏమిటి బిల్వాలు ఆయనకి అత్యంత ప్రధానమైనటువంటివి, ఇష్టమైనటువంటివి. ఒక్క బిల్వం పెడితే చాలు పొంగిపోతాడు. అలా బిల్వాలను తెచ్చి ఈ అష్ట మంత్రాలు ఉన్నాయి కదండి, అందరికీ తెలుసు అది. అర్థమైందా? శర్వాయ నమః, క్షితిమూర్తయే నమః, భవాయ నమః, జలమూర్తయే నమః, ఉగ్రాయ నమః, వాయుమూర్తయే నమః, రుద్రాయ నమః, అగ్నిమూర్తయే నమః, అర్థమైందా? భీమాయ నమః, ఆకాశమూర్తయే నమః, ఈశాన్యాయ నమః, సూర్యమూర్తయే నమః, మహాదేవాయ నమః, చంద్రమూర్తయే నమః, పశుపతయే నమః, యజమానమూర్తయే నమః. చాలు. ఈ 8 అష్ట నామాలతో శివుణ్ణి అర్చించినవా ఆయన ప్రీతి బోలాశంకరుడండి. శివా నమశివాయ అని నువ్వు మనసారా ఆయనని స్తుతించినావనుకో పొంగిపోతాడు. లేదండి మాకు నమక చమకాలు వచ్చు అనేటటువంటి వారు ఉంటారు కదా, వారు నమక చమకాలతో స్వామిని ఏకావర్తనం అంటారు. అంటే ఒకసారి నమకం పాఠం చదివి ఒకసారి చమక పాఠంతో 11 రుక్కులవి 11 ఇవి కలిపి స్వామిని చక్కగా అభిషేకం చేసుకోండి. ఇక్కడ ఏ అభిషేకానికి అంటే ఏ ద్రవ్యాలతో స్వామిని అభిషేకం చేస్తే ప్రీతి చెందుతాడో అనేది కూడా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. అది చూడండి. గోక్షీరేక్షు క్షౌద్రాకండాద్యాదజ్ఞాం స్నానారేలైః పానసాంబ్రాదిసారైః విశ్వాసానం సత్సితారత్నతోయైః గంధోర్వై సించోద్యోషై విముక్తగా. శివపురాణం చెప్తుంది ఏమని? పంచామృతాల్లో ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు దధి వీటితో అభిషేకం చేయొచ్చు. పంచగవ్యాలతో కూడా చెయ్యొచ్చు. అలాగే తేనెతో కూడా స్వామిని అభిషేకం, పంచామృతాలు ఇవన్నీ వస్తాయి. ఆ మంత్రాలు చదివి స్వామివారికి ఆ పంచ అమృతాలతో స్నానం చేపించవచ్చు. తర్వాత ఏం చెప్తున్నారు? ఇక్షుకో అంటే చెరుకు రసం చక్కగా తీయబడింది, అంటే నిమ్మకాయలు గిమ్మకాయలు వేసి పిండొద్దు, దాంట్లో స్వచ్ఛమైనటువంటి చెరుకు రసాన్ని తీసుకొని స్వామిని అభిషేకించిన, లేదు పనసపళ్ళు సీజన్ వచ్చిందనుకోండి, ఆ పనస పళ్ళుని బాగా పిండి బాగా పిసికి ఆ రసంతో కూడా చేసినటువంటి వారు. అలాగే అతి పవిత్రమైనటువంటిది జలము ఏమిటి? కొబ్బరి నీళ్ళు. యాహాపలానీర్యాగపాలాగ పుష్పాయశ్చ పుష్పిణి బృహస్పతి ప్రసుస్థానముచ్చాస్తాగుం అసహ అని వేదం అంటుంది. అలాంటి పవిత్రమైనటువంటివి నారికేళ జలాలు, టెంకాయ నీళ్లు. అర్థమైందా? వీటితో అభిషేకం చేసుకున్నావా ఏమవుతుంది? దోషై విముక్త అన్నాడు. నువ్వు చేసిన సమస్తమైనటువంటి దోషాలు, నువ్వు చేయటం ఏంటండి, మనం అంతా దోషభూయిష్టమైన జీవితమే గడుపుతున్నాం. ఆ దోషభూయిష్టమైనటువంటి కర్మలతో మనం సతమతమాడుతున్నాడు. ఆ దోషాలన్నింటినీ కూడా సునాయాసనంగా తీసేటటువంటి శక్తి రుద్రాభిషేకానికి ఉందని మీరు గ్రహించాలి. అంతేకాని అశాస్త్రీయమైన పనులు మనం చాలా చేస్తుంటాం. సహస్ర ఘటాభిషేకమని, 1000 గడ్డలు తీసుకొచ్చి స్వామి మీద కుమ్మరిస్తామని, లక్ష బిల్వార్చనని తప్పు. వీటిని ఋషి ఎక్కడా కూడా మనకు చెప్పింది లేదు. ఈరోజు మనం చేసే అభిషేకాలన్నీ కూడా ఏది ఋషి ప్రోక్తమో, ఎక్కడ ఋషి చెప్పాడు ఆ ఋషి వాక్యాన్ని గౌరవించి, ఋషి ఎందుకని ఋషి మంత్రాన్ని దైవాన్ని దర్శించినటువంటి వాడు చెప్పేటటువంటి విషయాన్ని మనము అనుసరించాలి. అంతేగాని నీ ఇష్టానుసారంగా చేయకూడదు. ఇది చెప్పిన అర్థం కావటం లేదు. వాళ్ళు ఏదో గొప్ప అనుకుంటారు లక్ష బిల్వార్చనని. ఎవడు చెప్పాడండి? ఏ శాస్త్రంలో చెప్పింది ఒకసారి నాకు చూపిండి. అది తప్పు. బిల్వార్చన అనేది స్వామివారి యొక్క సహస్రనామాలతో చేసేటటువంటి వాడు 1000 బిల్వాలతో అదే ఎక్కువ. లేదు మేము శతనామావళితో చేస్తామంటే వాటి ఎక్కువ. లేదు అష్టనామాలతో చేస్తున్నామంటే అదే ఎక్కువ. లేదు ఏకాదశి అంటే 11 బిల్వాలతో చేసేటటువంటి ప్రక్రియ ఉంది. ఇది ఋషి చెప్పినవి ఇవన్నీ. అంతేకాని పవిత్రమైనటువంటి శివస్వరూపమైనటువంటి ఆ కొమ్మలను ఎక్కి తుంచి గందరగోళం చేసి ఏదో లక్ష బిల్వార్చన పేరుతో పాపాన్ని మూటగట్టుకుంటున్నాం అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి.
ఇవి శాస్త్ర సమ్మతములు కావు, ఎక్కడా లేవు. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని చక్కగా 3వ తారీఖు జనవరి, మొట్టమొదటి సంవత్సరం అది జనవరి సంవత్సరము, పుష్యమాసము, పౌర్ణమి శుభగడియల్లో ప్రాతకాలము లేదా సంగమకాలం అని ఉంది. అంటే 7:30 నుంచి 9 ఈ మధ్యకాలంలో చక్కగా ఇంట్లో కూర్చొని శివార్చన చేసి తరించండి నాయన. ఇది అందరూ చెయ్యాల్సింది. ఏమీ తెలీదా? నమశివాయ అని నీళ్లు పోయి జపం చెయ్యి. కొంతసేపు కూర్చొని నమశివాయ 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 అని నీ హృదయాన్ని స్వామికి అర్పించు నాయన. భావన చెయ్యి. బాహ్య పూజ కన్నా భావన పూజ ఉత్కృష్టమైనటువంటిది. కూర్చున్నావు, ద్రవ్యాలేమీ లేవు, శివలింగం కూడా లేదు. చక్కగా స్నానం చేసుకొని తెల్లటి వస్త్రాన్ని ధరించి పీట మీద దర్భాసనం మీద కూర్చొని అలా భావన చెయ్యి. ఎదురుగా నీకెదురుగా ఆ దివ్యమైనటువంటి లింగము ఉన్నట్టు, ఆ లింగాన్ని నువ్వు అర్చిస్తున్నట్టు, ఆరాధన చేస్తున్నట్టు, అభిషేకం చేస్తున్నట్టు, ధూపం వేస్తున్నట్టు, దీపం ఇస్తున్నట్టు, నైవేద్యాన్ని ప్రసాదిస్తున్నట్టు, ఉపచార్యలన్నీ కూడా చేస్తున్నట్టు, అష్టోత్తర శతనామాలను పారాయణం చేస్తున్నట్టు, సాక్షాత్తు శివుడే ఎదురుగా ఉన్నట్టునే భావన చేశావనుకో, ఆ భావన కూడా పరమాత్మ స్వీకరిస్తాడు నాయన. అంతేగాని అయ్యో మాకు ద్రవ్యాలు లేవు, మేం పేదవారిని, దరిద్రులమి అని నిన్ను నువ్వు కించపరుచుకోవద్దు. నువ్వు శివస్వరూపుడి, కానీ నీకు అర్థం కావటంలా. నీలో ఉన్నది ఆ పరమాత్మ చైతన్యమే, ఆ శివ చైతన్యమే. కనుక ఆ భావంతో ఆరాధించు. లేదు స్వామి, మేము మీ చేతో చెప్పించుకుంటాం, మీరు చేస్తే మాకు ఆనందంగా ఉంటుంది అనేటటువంటి సద్భావన కలిగినటువంటి వాడు, భక్తి కలిగినటువంటి వాడు, నా మీద నమ్మకం ఉన్నటువంటి వారు చక్కగా 9966690246కి వాట్సాప్లో మీ గోత్రము, మీ నామము, మీ భార్య పేరు, ఇంటి పేరుతో సహా, ఆంధ్ర వాళ్ళం కదండి, ఇంటి పేరు ఉంటుంది. చక్కగా మీ ఇంటి పేరు, మీ పేరు, మీ గోత్రము, మీ భార్య పేరు సహ కుటుంబానా అని మేము ఉచ్చరిస్తాం. చక్కగా నాతో పాటు మీ గోత్రనామాలు కూడా నేను ఉచ్చరిస్తాను. చక్కగా స్వామివారిని ఆరాధించుకున్నాం. పుష్య పౌర్ణమి ఆరుద్ర నక్షత్రాన్ని సద్వినియోగం చేసుకొని శివానుగ్రహానికి పాత్రలవుతామని ఆశిస్తున్నా. చేస్తారు కదా, ఇంట్లో చేయండి.
ఆ 8 మంత్రాలతో చేయండి చక్కగా. లేదు చేయలేం స్వామి అంటే నేను చెప్పాను కదా, గోత్రనామాలు నాకు పంపిస్తే చక్కగా మీ గోత్రనామాలతో నేను స్వామిని ఆరాధిస్తాను. సంకోచించొద్దు నాయన. అయ్యో ఈ స్వామి ఏదో వ్యాపారం మొదలు పెట్టాడని భావించొద్దు. అది వ్యాపారం కాదు. నేను నోరు తెరిచి మిమ్మల్ని ఏమీ అడగటం లేదు. ఇచ్చేయటం లేదనేది నీ ఇష్టం. నువ్వు ఇందాకే చెప్పాను ఏమని, నువ్వు ఇస్తున్నది ఈశ్వరుడికి, నీకిచ్చింది ఈశ్వరుడే అనే భావన ఉంచుకో. అప్పుడే నీకు ఇచ్చిన దానికి స్వామి 10 రెట్లు ఎక్కువ ఇస్తాడు. అంతేగాని అబ్బా ఇయ్యాల్సి వస్తుంది అని నసుకుతూ కృపణత్వము అంటారు, అంటే పిషనారితనం అంటారు. స్వామి ఇచ్చింది నీకు, నువ్వేం తెచ్చింది లేదు, నువ్వేమి ఇవ్వలేము. మనం ప్రపంచంలో పరమాత్మకు మనమంటూ ఏమి ఇవ్వలేము, ఆయన ఇచ్చినవి అన్నీ మనకి. నువ్వేదైనా ఇవ్వగలిగితే కేవలం అది నమస్కారం మాత్రమే నువ్వు ఇవ్వగలవు. అర్థమైంది నాయన? కనుక ఈ దివ్యమైనటువంటి ముహూర్తాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని శివానుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.